ఏదైతే నిన్నటి రోజున మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద మరి అంబటి రాంబాబు గారు చేసిన వ్యాఖ్యలు ప్రజలు పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేసిన సందర్భంలో, వారిని అరెస్ట్ చేసిన సందర్భంలో వారిని ఉద్దేశించి రాష్ట్రంలో ఒక అశాంతి నెలకొల్పడం కోసం మరి ఈరోజు మన పాలకొల్లు నియోజకవర్గానికి సంబంధించినటువంటి పాలకొల్లు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి అయిన గుడాల గోపి గారు, యడ్ల తాతాజీ గారు ఈవేళ మా చంద్రబాబు నాయుడు గారి మీద, మా గౌరవ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడుతూ ఇది అరాచక పరిపాలన, అప్రజాస్వామ్యం, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక తుగ్లక్కను సంబోధించడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు తుగ్లక్క కాదు, మీరు తుగ్లక్కు. ఎందుకంటే మీరు ఒక రాక్షస ఆనందం పొందుతూ ప్రజల జీవితాలతో ఆడుకున్నటువంటి వ్యక్తి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. సంఘ విద్రోహ శక్తుల్ని ప్రోత్సహిస్తూ అధికారం పొందడానికే కేవలం తాపత్రయం పడే వ్యక్తులు ఆ వైఎస్ఆర్సీపీ చెందినటువంటి వ్యక్తులు. మీ ప్రభుత్వంలో ఏం అభివృద్ధి జరిగింది? గతంలో చంద్రబాబు నాయుడు చేసుకున్న అభివృద్ధి, అలాగే 2024 స్టార్ట్ అయినప్పటి నుంచి జరుగుతున్న అభివృద్ధిని మీరు ఒకసారి బేరీజ్ చేసుకోమని ఈ సందర్భంగా మీరు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా గుడాల గోపి గారు ఏదో మాట్లాడుతూ ఉన్నారు మా రామానాయుడు గారి గురించి, తట్టమట్టి వేయలేదు, బస్తా సిమెంట్ వేయలేదు, మేము అభివృద్ధి చేసాం, మేము అభివృద్ధి చేసాం అంటున్నారు. మీరు అభివృద్ధి ఎక్కడ చేశారు? మీరు అభివృద్ధి చేసినట్లయితే 2019 నుంచి 24 వరకు చేసిన అభివృద్ధి అయితే మీకు ప్రజలు 11 సీట్లకి ఎందుకు పరిమితం చేస్తారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను నేను. అలాగే కాపు సమాజం గురించి వాళ్ళు ఏదో కార్డు ఉపయోగిస్తూ ఉన్నారు, కాపుల గురించి, కాపుల మీద దాడిగా అభివర్ణిస్తూ ఉన్నారు అంబటి రాంబాబు మీద. మరి గతంలో అంబటి రాంబాబు గారు కాపు జాతి గురించి కాపులందరూ వ్యసనపరులు, తాగుబోతు పరులు, జూదం ఆడతారో వాళ్ళు అందుకే అలాగ అయిపోయారని చెప్పేసి కాపు జాతి మీద అసభ్యకరమైన పదజాలం ఉపయోగించి కాపుల మీద వ్యతిరేక మాట్లాడిన వ్యక్తి అంబటి రాంబాబు. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి లేదు, తిరోగమనంలో జరుగుతుందని చెప్తూ ఉంటున్నారు ఈ గుడాల గోపి గారును, యడ్ల తాతాజీ గారును. అసలు గుడాల గోపి గారు ఒక వార్డు నెంబర్కి ఎక్కువ, పంచాయతీ ప్రెసిడెంట్ తక్కువ. ఆయన తీసుకొచ్చి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పెట్టడం దౌర్భాగ్యం. ఎందుకంటే ఆయన వ్యాపారాలు, ఆయన చేసినటువంటి అరాచకాలు ప్రజలందరికీ తెలుసు. ఈవేళ రామానాయుడు గారి మీద పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు కూడా రానటువంటి పరిస్థితి మీ గుడాల గోపి గారిది. యడ్ల తాతాజీ కూడా ఇది అరాచక పరిపాలన, అప్రజాస్వామికం అని చెప్పేసి అంటున్నా ఉన్నారు దండయాత్ర చేస్తూ ఉంటే. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు మీరు తెలుగుదేశం నాయకుల మీద ఏ విధమైన దండయాత్రలు చేశారో ఒక్కసారి అవగతం చేసుకోండి. ఎందుకంటే బుద్ధ వెంకన్న, బొండా ఉమా వీళ్ళందరూ కూడా కార్ల మీద వెళ్తూ ఉంటే మీ వైసీపీ నాయకులు పెద్ద పెద్ద రాడ్లతోటి, గుణపాలతోటి కారు అద్దాలు పగలగొట్టి వాళ్ళ మీద హత్యాప్రయత్నం చేసే సందర్భం మీకు తెలియదా? గతంలో కూడా సాక్షాత్తు ఒక ఎంపీ ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి మీ అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారి మీద మీరు ఏ విధంగా హింసాపూర్వకమైన రాజకీయాలు ప్రోత్సహించారో ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఆయన నియోజకవర్గంలో కనీసం పర్యటించకుండా ఆయన మీద అనేక కేసులు పెట్టి అక్రమంగా అరెస్ట్ చేసి రాత్రిపూట మోకాళ్ళ మీద కొట్టి ఇవాళ మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి ఆయన వ్యక్తిగత హక్కుల్ని హననం చేసిన ఘనత మీ ప్రభుత్వంలో జరగలేదని నేను అడుగుతా ఉన్నాను. ఈవేళ కాపు కార్డు కాపు కార్డు అని ఉపయోగిస్తూ ఉన్నారే, మరి కాపుల మీద దండయాత్ర చేసినప్పుడు, కాపుల్ని అసభ్య పదాలతో దూషించినప్పుడు, అదే మా గౌరవ ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ గారు భార్య మీద, వాళ్ళ కూతుర్ల మీద ఈ బోడే అనిల్ కుమార్ అనే వ్యక్తి అసభ్యకరమైన పదజాలం ఉపయోగించినప్పుడు మీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సోద్యం చెబుతూ అహహా ఈహ నవ్వేడు తప్ప అది సభ్య సమాజం కాదని చెప్పేసి ఎప్పుడైనా వారించాడని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాను. మీకు ఏదైనా వ్యక్తిగత దూషణలు చేయాలంటే అది చాలా పొరపాటు. ఎందుకంటే వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా ఆనందం చేయకూడదు, వ్యక్తిగత ప్రయోజనాలు కూడా దెబ్బతీయకూడదు. ఏదైనా ప్రజా ప్రయోజనాల కోసం ప్రజాస్వామ్యబద్ధంగా మీ నిరసనలు తెలియజేసి మాట్లాడాలి తప్ప ఇక్కడ ఇంట్లో ఉన్నటువంటి మహిళలని వీధుల్లోకి తీసుకొచ్చి వారి మీద అసభ్య పదజాలను ఉపయోగించినప్పుడు మీ గౌరవ ముఖ్యమంత్రి ఏదైనా ఇది తప్పు అని ఖండించాడా? లేదు కదా. మా చంద్రబాబు నాయుడు గారు అయితే ఎవరో ఒక వ్యక్తి సోషల్ మీడియాలో అసభ్యంగా మాట్లాడుతుంటే వాడిని తీసుకొచ్చి దండించినటువంటి నిజాయితీ పరుడు మా చంద్రబాబు నాయుడు గారు. మరి మీరా ఈ విషయాల గురించి మాట్లాడటం చెప్పి సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. మీరు చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారు, వెన్నుపోటు పొడిచారు అని అంటున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడవటం కాదు, మీరు అధికారంలో రావటం కోసం తెలుగుదేశం పార్టీ మీద దుష్ప్రచారం చేయటం కోసం సొంత బాబాయిని గొడ్డలతో నరికేసి గుండెపోటుగా చిత్రీకరించి ఇది దర్యాప్తు సంస్థల ద్వారా అసలు నిజాలు తెలిసిన తర్వాత ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తారో నేను అడుగుతా ఉన్నాను. మీరు మోసం వెన్నుపోటు అంటున్నారు కదా, మీరు తండ్రి వారసత్వంగా వచ్చిన సంపాదనని మీ తండ్రి గారు మీకు మీ సోదరి మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి భార్య సోదరి షర్మిల గారు మీరు ఉమ్మడి పారిగత్తు రాసుకున్న ఆస్తులు పంపకాలు చేసుకుంటే మీరు ఆ పారిగత్తులను కూడా కాదని ఇంట్లో నుంచి తల్లిని చెల్లిని బయటికి గెంటేసి మీరు ఈవేళ ఆంధ్ర ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? తల్లికి చెల్లికి కూడి పెట్టిన వాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలను సురక్షితంగా చూపిస్తాడా? అది మీ సంస్కృత? ఇదే ఆదర్శమా? ఎవరైనా ఇంట్లో తల్లి కానీ చెల్లి కానీ ఇంటి ఆడపడుచు కానీ కన్నీళ్ళు పెట్టుకుంటే ఆ ఇంటికే అరిష్టం అయితే అదే రాష్ట్రానికి కూడా అరిష్టం అవుతుంది. అది మాత్రం మీరు పక్కగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీరు ల్యాండ్ మాఫియాలు చేస్తున్నాడు, కబ్జాలు చేస్తున్నాడు అంటున్నారు కదా. ల్యాండు శాండు కబ్జాలు చేసింది, మద్యంలో అక్రమంగా సంపాదించింది మీరు. మీరా మాకు నీతులు చెప్పేది? మీ పరిపాలనలో కొడాలి నాని గారు కానీ మీరు కానీ ఏది చేసినా అవినీతి అక్రమాలు మీరే చేశారు. అలాగే గౌరవ ఈ మధ్యకాలంలో ముద్రగడ పద్మనాభం గారిని తీసుకొచ్చి కాపు కార్డు ఉపయోగించి కాపుల కులాల మధ్యన చిచ్చు పెట్టి లాభం పొందాలని మీరు చూస్తూ ఉన్నారు. ఈవేళ గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలని, కులాల మధ్యన చిచ్చు పెట్టాలని, ఈ కాపులు కలిసి ఉంటే ఈ కూటమి ప్రభుత్వానికి లాభం చేకూరుతుందని వాళ్ళ కూటమి ప్రభుత్వంలో చిచ్చు పెట్టాలనే ఉద్దేశంతో ఈవేళ ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ గారిని ఓడించకపోతే నేను రెడ్డిగా మార్చుకుంటానని చెప్పేసిన వ్యక్తి ఈవేళ ముద్రగడ పద్మనాభం రెడ్డి అనే వ్యక్తి ఈవేళ మా కాపు సమాజానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఈవేళ ఆయన చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గాని ఉద్దేశించి లేఖలు రాసే అర్హత కూడా ఈవేళ గౌరవ ముద్రగడ పద్మనాభం గారికి లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎస్, ఈవేళ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాపు జాతి ప్రయోజనాల కోసం కట్టుబడి ఉన్నదని చెప్పేసి ఇవాళ నిస్సంకోచంగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే కాపుల అభివృద్ధి కోసం, కాపుల అభ్యున్నతి కోసం ఒక కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఈవేళ గతంలో కూడా 2014-19లో కూడా కాపులని రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈడబ్ల్యూసీ కోటాలో 10% కోటాలు కూడా ప్రత్యేకంగా నేరుగా కాపులకే 5% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మీరు 5 సంవత్సరాల్లో కాపుల కోసం ఏమి మీరు ప్రయోజనాలు సృష్టించే విధంగా ఏం ప్రయత్నాలు చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీరు 2019-24 అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ బీసీ నాయకుడు కానీ ఎవరో కాపులకు రిజర్వేషన్లు ఇవ్వకూడదని వ్యతిరేకించలేదు కదా. మరి మీరు మీ అంతటి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతే కేంద్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఈ 10% ఈబీసీ కోటాలో ఉన్నటువంటి 5% కాపులు కేటాయిన రిజర్వేషన్ని మీరు ఎందుకు నిలుపుదల చేశారు, రద్దు చేశారని అడుగుతున్నాను. మీరు మా గౌరవ ముఖ్య మంత్రివర్యులు రామానాయుడు గారిని కానీ మా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి మీరు కాదని చెప్పేసి మీరు ఎక్కువగా మాట్లాడితే ఏదో ప్రెస్ ద్వారా ప్రకటనలు ఇస్తే మీకు ఏదో సీట్లు ఇస్తారనో ఇంకోటి ఇస్తారనో మీరు ఆశపడుతున్నారు తప్ప మీకు కనీసం రాబోయే 2029 ఎలక్షన్లో డిపాజిట్లు కూడా రావు. ఈ కూటమి ప్రభుత్వం మధ్యన మీరు ఎప్పుడు చీలికలు తీసుకురాలేరు, తీసుకురారు కూడా. ఎందుకంటే ఈ ప్రజల్లో ఈ కాపు జాతి కూడా ఈ కూటమి ప్రభుత్వం నమ్మి భవిష్యత్తులో కూడా ఈ కూటమి ప్రభుత్వానికి అధికారం చేపట్టే విధంగా మేమందరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు అవ్వాకులు చవ్వాకులు చేతకాని మాటలు మానేసి మీ పనులు మీరు చేసుకుంటూ మా మంత్రివర్యులు మా చంద్రబాబు నాయుడు గారు చేసి ప్రభుత్వాన్ని సమర్థిస్తూ చూసి ప్రేక్షక పాత్ర వహించవలసిందిగా మీ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను నేను.